ప్రియులారా, ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉన్న సామెతల గ్రంథాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. సామెతల గ్రంథం యొక్క సమీక్ష మాత్రమే నేను చెప్తున్నాను. కీర్తనల గ్రంథం యొక్క గొప్పతనం ఎంతదో, అతని కుమారుడు అంటే దావీదు కుమారుడైనటువంటి సొలొమోను తనకున్న అనుభవ జ్ఞానంతో రాసినటువంటి ఈ మాటలు మనకి సామెతల్లో కనిపిస్తాయి. పరిపూర్ణంగా ఒక్క ఈ సామెతల గ్రంథంలో సొలొమోనే కాకుండా మిగతా వాళ్ళు రాసిన కొన్ని సామెతలు కూడా ఈ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. సామెతల గ్రంథంలో మనకు కనిపిస్తుంది ఏంటి అంటే, మొదటి అధ్యాయంలో యవనస్తులకు ప్రత్యేకంగా ప్రతి వ్యక్తికి అనుకోండి ఉపదేశము, జ్ఞానము, తెలివికి సంబంధించిన విషయాలు ఇందులో రాయబడి ఉంటాయి. తెలివి, వైజ్, ఇదేంటి విజ్డమ్ అనేది ఏంటి అని అంటే ఇది ఒక ఇన్ఫర్మేషన్ లాంటిది. అయితే జ్ఞానము బై ఎక్స్పీరియన్స్, అనుభవం ద్వారా పొందేది జ్ఞానము. ఉపదేశం అనేది ఎదుటి వ్యక్తి ద్వారా మనం తీసుకునేది ఉపదేశం. సో ఈ ఉపదేశము, ఈ జ్ఞానము, ఈ తెలివి ఇవన్నీ ఉన్నాయి. అయితే వీటన్నిటికీ ఆధారం ఎవరు ఏంటి అని అంటే పరిశుద్ధుడైన దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే వీటన్నిటికీ ఆధారం అనే మాట మనకు సామెతల్లో కనిపిస్తుంది. తల్లిదండ్రులు చెప్పే బోధ తోసివేయొద్దని మొదటి అధ్యాయంలో చెబుతాడు. అలాగే పిలిచినప్పుడు లోబడాలి, లేకపోతే ఆ తర్వాత అంత అయిపోయాక ఎవరు ఏం చేయలేమని మంచి మాట. అలాగే దాచబడిన ధనం కోసం ఎలా వెతుకుతామో అలా జ్ఞానం కోసం, వివేకం కోసం వెతకాలని రెండో అధ్యాయంలో తెలియజేస్తూ, మూడో అధ్యాయం ఆరో వచనంలో నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకొని ఆయన జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటాడు. నాలుగో అధ్యాయంలో కూడా జ్ఞానం గురించి ఎన్నో మాటలు చెబుతూ ఉంటాడు. ఐదో అధ్యాయం నుండి యవనస్తులకు అవసరమైనటువంటి మాటలు, ప్రతి ఒక్కరూ యవనస్తులు అందరూ కూడా ప్రతిరోజు ఒక్క అధ్యాయాన్ని సామెతలు చదివితే 30 రోజుల్లో, 31 రోజుల్లో, నెలలో ఈ సామెతలు అయిపోతుంది. రోజుకు ఒక అధ్యాయం. ఇవి జ్ఞానాన్ని, వివేకాన్ని, తెలివిని అనుగ్రహిస్తాయి. ఇది ఒక గొప్ప ఉపదేశం, ఎవరు చెప్పని గొప్ప జ్ఞానపు మాటలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. ఇక ఐదో అధ్యాయంలోనికి వెళ్తే, ఐదో అధ్యాయంలో ఇక్కడ యవనస్తులకు అవసరమైనటువంటి గొప్ప మాటలు మనకి కనిపిస్తాయి. 5, 6, 7 యవన కాలంలో పరిశుద్ధమైన జీవితాన్ని గురించి అద్భుతమైన మాటలు రాయబడ్డాయి. అలాగే 8, 9, 10లో కూడా ఎలా యవనస్తులు జ్ఞానంగా ఉండాలి, ఎలా లోబడి ఉండాలి అనేటువంటి విషయాలు ఉంటాయి. 11 నుండి ఇక అందరికి చెందిన విషయాలు, కామన్, అందరూ మన దైనందిన జీవితాల్లో మనం ఎలా జ్ఞానంగా వివేకంగా ఉండాలి అనేది 11 నుండి అన్నీ ఉంటాయి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడని 13లో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని 14లో మనకు కనిపిస్తుంది. అలాగే మన మాటలు ఎలా ఉండాలో కూడా ఈ అధ్యాయంలో రాయబడి ఉంది. ఎస్పెషల్గా మనిషి జీవితంలో ప్రవర్తన ఎలా ఉంటే ఆశీర్వాదకరంగా ఉంటుందో చాలా స్పష్టంగా క్లియర్గా ఈ గ్రంథంలో రాయబడ్డాయి. అద్భుతమైన దేవుడిచ్చిన జ్ఞానం, భూలోకంలో ఇక ముందు అలాంటి జ్ఞానవంతుడు లేడు, అప్పటికి ఇంకెవరూ లేరు, ఉన్న వాళ్ళలో కూడా ఎవరూ లేరు అనేటువంటి ఓ గొప్ప జ్ఞానం పొందిన సొలొమోను తన అనుభవంతో రాసినటువంటి గొప్ప మాటలు ఈ సామెతల గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఫ్యామిలీ ఇష్యూస్ కూడా మనకి ఈ భార్య భర్త వీటికి సంబంధించిన విషయాలు కనిపిస్తాయి. అలాగే నాలుక గురించి, ఆలోచన గురించి, ఉపదేశం గురించి ఇందులో మనకు కనిపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యముగా నీతిమంతుడు భక్తిహీనుడు, నీతిమంతుడు భక్తిహీనుడు అనే మాటలు ఎక్కువగా ఈ గ్రంథంలో, ఈ సామెతల గ్రంథంలో మనకు కనిపిస్తాయి. రాజులు ఎలా ఉండాలి, పాలకులు ఎలా ఉండాలి అనే విషయాలు, సోమరిపోతులు, త్రాగుబోతులు, వారి వల్ల వచ్చే నష్టాలు, కుటుంబాన్ని కలిగే నాశనము కూడా ఇందులో రాయబడి ఉంది. అలాగే ఎదుటి వ్యక్తులతో ఎలా ప్రవర్తించాలో ఉంది. చివరి అధ్యాయంలో నాయకుడు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా చాలా క్లియర్ గా చెప్తాడు. తల్లిదండ్రుల పట్ల చాలా జాగ్రత్త కలిగి కేర్గా ఉండాలనే మాట ఉంటది. 30వ అధ్యాయం మాత్రం అగూరు అనేటువంటి వ్యక్తి పలికిన మాటలు, రాజులు ఎలా ఉండాలి, ఒక గొప్ప ప్రార్థన ఏంటి 30 అధ్యాయంలో మనకు కనిపిస్తుంది 8లో, వ్యర్థమైనవి నాకు దూరంగా ఉంచు, నేను పేదవాడిగా పేదరికంలో ఉండకూడదు, అలానే ఐశ్వర్యవంతుడై నిన్ను మరిచి పరిస్థితిలో ఉండకూడదు అంటూ తగినంత నాకు ఇవ్వు ప్రభు అనే ఓ గొప్ప ప్రార్థన, అలాగే జ్ఞానం కలిగిన మాటలు. 31లో రాజైన లెమూయేలు మాటలు ఉంటాయి. ఇక్కడ స్త్రీ, జ్ఞానం గల స్త్రీ ఎలా ప్రవర్తిస్తుంది అని, స్త్రీ తన కుటుంబాన్ని ఎలా కట్టుకుంటుందో, కుటుంబానికి ఎలా దీవెనకరంగా ఉంటుందో ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. ఏది ఏమైనా రోజుకి ఒక సామెత చదవండి, ఒక గ్రంథాన్ని నెల రోజుల్లో అయిపోతుంది. యవనస్తులకి జ్ఞాన వివేకములు, ఉపదేశములు ఈ సామెతల గ్రంథంలో ఉన్నాయి. పెద్దలకి మనం మన అనుదిన జీవితంలో మన నడవడిక ఎలా ఉండాలి, మన నడవడి అనేది సామెతల గ్రంథం అనేక విషయాలు తెలియజేస్తుంది. ఫ్యామిలీ, తల్లిదండ్రులు, పిల్లలు, వాళ్ళకి సంబంధించి జ్ఞానపు విషయాలు ఇందులో రాయబడ్డాయి. అలాగే మనం పనిచేసే చోట ఎలా జ్ఞానంగా ఉండాలో ఇది చెబుతుంది. యవన కాలంలో ఎలా మనల్ని మనం జాగ్రత్తగా ఒక మంచి క్యారెక్టర్ కలిగిన వాళ్ళుగా కాపాడుకోవాలో ఇది మనకి తెలియజేస్తూ ఉంటుంది. అలాగే చివరిలో 30, 31 అధ్యాయాల్లో రాజులు ఎలా ఉండాలి, జ్ఞానం కలిగిన స్త్రీ గురించి కూడా ఇందులో రాయబడి ఉంది. నేను కాలేజ్ చదివే రోజుల్లో ప్రతిరోజు డైలీ ఈ సామెతల్ని బాగా కంఠోపాఠం చేసేవాడిని. నా నోట్బుక్స్లో, టెక్స్ట్ బుక్స్లో, మెటీరియల్లో పైన కింద టాప్ బాటంలో ఖాళీ ఉండేది. ఆ ఖాళీలో మంచి మంచి సామెతల గ్రంథంలో ఉన్న మాటలన్నీ రాసుకొని ఉండేవాడిని. సో ఇవి దేవుడు మన కొరకు అనుగ్రహించినటువంటి జ్ఞానయుక్తమైనటువంటి ఉపదేశములు. చదవండి, ఆ దేవుని వాక్య జ్ఞానాన్ని పొందుకోండి, తద్వారా ఆశీర్వాదాన్ని పొందుకోనండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.